హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. నేనైతే బట్టలు అయితే మడత పెట్టేస్తున్నానండి, చాలా డేస్ అయిపోతుంది మడత పెట్టేసి. అంటే టూ త్రీ డేస్కి ఒకసారి వాష్ చేస్తూ ఉంటా కదా, అవి అలానే వాష్ చేసిన రోజు తీసి మడత పెడితేనే అవి మడత పెట్టడం అన్నట్టు, లేకపోతే అవి అలానే ఉండిపోతూ ఉంటాయి చీరల. ఇక ఇదంతా కాదు అనేసి అయితే మడత పెడదాం అయితే స్టార్ట్ చేశాను. కానీ నేను ఎంత మడత పెడదాం స్టార్ట్ చేస్తే పక్కన మా పిల్లలు నన్ను అంత సతాయిస్తున్నారు అన్నమాట. ఒకడొచ్చి దాన్ని గుంజడము, ఒకడొచ్చి దీన్ని గుంజడము, మా పెద్దోడైతే ఆఖరికి అయితే నన్ను కొట్టేస్తున్నాడు అండి. అక్కడ ఆల్రెడీ శ్రీ వీడియోస్ నడుస్తూ ఉంటాయి. మార్నింగ్ లేస్తే మా టీవీలో శ్రీ వీడియోలు తప్ప వితౌట్ వీడియోలు నడవాయి. ఎందుకంటే మేము ఆ వీడియోస్కి చాలా అంటే చాలా అడిక్ట్ అయిపోయామండి. మా చిన్నోడు కూడా చాలా చూస్తాడు, ఎందుకంటే ఫ్యామిలీ పరంగా చూడడానికి చాలా బాగుంటాయి కదా, అందుకనేసి మాకు అవి ఇష్టం అన్నమాట. అందుకే అవే చూస్తూ ఉంటాము. ఇక్కడనైతే నేను బట్టలు మడత పెడతా ఉంటే మా ఆశుగాడు నన్ను ఏదో అడుగుతున్నాడు, ఏంటమ్మా ఏంది సంగతి అని సంథింగ్ ఏమో అడుగుతున్నాడు అండి. వానికి ఏదో ఆన్సర్ చెప్తున్నాను. మా చిన్నోడైతేనేమో అవి మడత పెట్టనీయకుండా వీడియో రికార్డ్ అవుతుంటే వీడియోలు కావకుండా సతాయిస్తున్నాడు అనమాట. వీళ్ళకు పాయింట్లు అంటే పిచ్చి అండి, ఎంత పిచ్చి అంటే అంత పిచ్చి. చూస్తున్నాను కదా, నేను మడత పెట్టడంలోనే మా చిన్నోడు పాయింట్ పట్టేసుకొని రెడీ అయిపోయాడు వేయమని. మా పెద్దలు కూడా పొద్దున్న నుంచి ఇవి టబ్బులో చీరలు వేసి ఉంచాను బట్టలు, అప్పటికి మూడు సార్లు వేసి మూడు సార్లు ఇప్పిండు. నాకైతే ఎంత చిరాకు వస్తుందంటే అంత చిరాకు వస్తుంది. అన్ అనుకుంటారండి ఇంట్లో ఉండే ఆడవాళ్ళు ఏం చేస్తారులే, ఏం పని చేస్తారులే, లేవడం తినడం పడుకోవడం ఇంతే కదా అని అనుకుంటారు. కాకపోతే ఒక వైఫ్ అనేది పిల్లలతో ఇంట్లో ఎలా ఉంటుంది, తను ఎంత టార్చర్ అనుభవిస్తుంది అనేసి తన ఒక్కొక్క వైఫ్కే తెలిసి ఉంటుందండి. అందులో ఇలాంటి కిడ్స్తో అంటే నార్మల్ విషయాలు కాదు. మా వాళ్ళు ఫుల్ హైపర్ అండి. అది ఎంత హైపర్ అంటే నన్ను చంపేసి బొందు పెట్టే అంత రకాలు అన్నట్టు మా వాళ్ళు. ఇక వీళ్ళతో నేను బ్రతకడం అంటే అంత ఈజీ కాదు. కాకపోతే వీళ్ళ ద్వారా నాకు మెంటల్ ప్రెషర్ ఎక్కువ అయిపోతుంది. ఎందుకంటే నేను ఒక్కదానే కదా చూసుకునేది, చాలా ఇబ్బంది అయిపోతుంది అన్నమాట. లేచిన కాంచాలి పని చేసుకుంటా, వీళ్ళని చూసుకుంటా, వీళ్ళు అంగడి చేసే వంద సార్లు ఊడ్చుకుంటా, ఇటు పని వంట ఇవన్నీ చేసుకుంటా, మిగతా యాక్టివిటీస్తో మనము వన్ చూసుకోవాలంటే ఎంత కష్టమో అంటే అంత కష్టం అండి. ఆల్రెడీ మా అక్షిత గాడు చూస్తున్నాడు, ఏం తీటేషం వేయాలా మమ్మీ, నీతో నేను ఏం వేషం ఎత్తే నువ్వు ఒర్రుతావు అనేసి వాడొక పాయింట్ పట్టిండు. ఆల్రెడీ వీడొక పాయింట్ పట్టేసిండు అన్నమాట. అది రివర్స్ తీయడం రావట్లేదు మా అక్షికానికి, పాపం ట్రై చేస్తున్నాడు, వానికి వాడే వేసుకుందాం అందుకంటే నేను తిడతా అన్నమాట, పాయింట్ వేయద్దు ఎప్పటికి పాయింట్ల పిచ్చేనా అది అని అంటా అనేసి వాడు పాపం అడుగుతున్నాడు మమ్మీ అంటే ఇది రివర్స్లో ఉందండి పాయింట్, మమ్మీ పాయింట్ రివర్స్ నుంచి తీసేయవా, మమ్మీ రివర్స్లో తీసేయవా అనేసి పాపం అడుగుతూ ఉంటే వద్దు నాన్న అనేసి నేను మెల్లగా బుదరికిస్తున్నాను. కాకపోతే వాడు మాట వినట్లే అండి. గెట్టకేలకి మాట వినకపోతే నాకు కోపం వచ్చేసింది. ఇక అంతలోనే బట్టలైతే మడత పెట్టేశాను. ఇంట్లో మాత్రం సెల్ఫ్ లేకపోతే మహాగండం అండి. ఎవరైనా కానీ సెల్ఫ్లు ఉన్న రూమ్స్ తీసుకోండి. నేనేదో వస్తున్నా అని ఆతృత కొద్దీ మా ఆయన అయితే రూమ్ తీసేసుకున్నాడు, కానీ సెల్ఫ్ లేకపోతే చాలా ఇబ్బంది అయిపోతుంది. అది చిన్నది ర్యాక్ ఆర్డర్ పెట్టుకుంటా మహా అంటే ఎన్నండి, కొన్నంటే కొన్నే బట్టలు పడుతున్నాయి. నాకైతే చెడ్డ ఇబ్బంది అనిపిస్తుంది. మళ్ళీ ఇంకోటి గుచ్చితే కింద ఉన్నాయి ఖరాబే కదా, అవి అలా ఖరాబ్ అయిపోతుంటే కూడా కోపం వచ్చేస్తుంది అన్నమాట. ఏదన్నా అంటే ఇప్పుడు మాకు ఏంటంటే ట్రావెల్కి ఇబ్బంది అయిపోతుందని పెద్ద బీరువా ఉంది. సో అంతకుముందు కంపెనీ నుంచి బీరువాలు అడ్జస్ట్ చేసుకున్నది అది రిటర్న్ చేసామన్నమాట. ఇప్పుడు మా బీరువా ఉంది కానీ అంత పెద్దది కట్టుకొని మేము తిరిగే ఊర్లకు త్రీ మంత్స్కి ఒకసారి, వన్ ఇయర్కి ఒకసారి మేము ఊర్లో తిరుగుతూనే ఉంటాం అన్నమాట. అందుకనేసి ఎందుకులే అని సీరియస్లీ చెప్పాలంటే ట్రాన్స్ఫర్ అయితే సామాను ఫుల్ డ్యామేజ్ అయిపోతుందండి. ఎందుకంటే ఇవి తక్కువ దూరం కాదు కదా, కొన్ని వందల కిలోమీటర్లు దాటుకొని రావాల్సి ఉంటుంది కాబట్టి చాలా అంటే చాలా సామాన్లు ఖరాబ్ అయిపోతున్నాయి. నా ఫ్రిడ్జ్ డ్యామేజ్ అయిపోయింది, మా బైక్ డ్యామేజ్ అయిపోయింది, చాలా వస్తువులు డ్యామేజ్ అయిపోతున్నాయి అన్నమాట. అందుకనేసి ఎందుకు అనవసరంగా తెచ్చుకొని మళ్ళీ ఉన్న వస్తువులు ఖరాబ్ చేసుకుంటే ఎందుకు అనేసి నేను బీరువా తీసుకొచ్చుకోకుండా మా ఇంటికన్నే పెట్టేసుకున్నాను. కాకపోతే బీరువా మాకు మేము తీసుకున్న మైనస్ ఏంటంటే రూమ్ అనేది సెల్ఫ్లు ఉన్న ఇల్లు తీసుకుంటే అయిపోవండి. మేము ఈ ఈ ఇంట్లో ఒక వంట రూమ్లో ఒక రెండు మూడు సెల్ఫ్లు తప్ప వితౌట్ ఏ సెల్ఫ్లు లేవు. హాల్లో కూడా సామాన్ మొత్తం నేను ఫ్రిడ్జ్ మీదనే సర్దేసుకుంటున్నాను అన్నమాట. ఎందుకంటే ఈ మనకు పౌడరు అవన్నీ సంబంధించిన కొన్ని ఐటమ్స్ కానీ ఫ్రిడ్జ్ మీద పెట్టేసుకుంటున్నాను. అండ్ ఇక బట్టలు చూస్తున్నారు కదా, మొన్నటిదాకా మేము రాంగా కాటన్ డబ్బాలు తీసుకొచ్చుకున్నాం. సామాన్ అంతా ఖరాబ్ కాకుండా ఒక కాటన్ సామ్ డబ్బాలలో సామాన్ అంతా సర్దేసుకొని తీసుకొచ్చామండి. అందులో పైనుంచలే సా బట్టలు మడత పెట్టేది. కాకపోతే ఏంది దాని మీద అయ్యేసరికి అంతవి ఎన్నిసార్లు మడత పెట్టిన అంత గలీజ్ అయిపోతుంది. ఎందుకనేసి మొన్న ఒక ర్యాక్ బుక్ చేసాం కానీ అది కూడా సరిపోవట్లేదు. మనకి ఇల్లు ఎంత చిన్నగా ఉన్న పర్లే కానీ నీట్గా ఉంటే బాగుంటుంది కదా. ఎవరికైనా అండి ఎంత గలీజ్గా ఉంటే ఇష్టం అంత నచ్చదు అన్నట్టు, నాకు అస్సలు నచ్చదు. అంటే ఒకప్పుడు ఏదో పరంగా ఉన్నా పర్లేదు కానీ మనం పెరిగే కొద్దీ, పిల్లలు పెరిగే కొద్దీ నీట్నెస్గా ఉంటుంది, పిల్లలకి హెల్త్ పరంగా బాగుంటుంది, మనకి బాగుంటుంది, ఇల్లు శుభ్రంగా ఉంటే అంత బాగుంటుంది అనేసి నా ఒపీనియను. అందుకేసి చాలా వరకు ఇంటిని ఎప్పటికప్పుడు క్లీన్ చేద్దామని చూస్తూ ఉంటా, ఎప్పటికప్పుడు చదురుకునే ఉంటా. కానీ ఇప్పుడు అంత అవ్వట్లేదు. ఎందుకంటే మనకు తగ్గట్టు మనకు రూమ్స్ ఉంటే మనం ఏవైనా ఆర్గనైజేషన్ చేసుకోవచ్చు. నా బొమ్మలు కూడా చాలు అంటే ఏంటి నా డెకరేషన్ సామాను, నేను తెచ్చుకున్న ఐటమ్స్ కూడా ఎవ్వి ఓపెన్ చేయలేదండి ఇక్కడ అస్సలు అంటే అస్సలే. ఎందుకంటే పెట్టే ఛాన్స్ లేదు. నాకు చాలా ఇష్టం ఇల్లు గ్రీనరీగా ఉంచుకోవాలన్నా, చెట్లను పెంచుకోవాలన్నా, గ్రీనరీగా అంటే వస్తువులు కూడా పెట్టుకోవాలని చాలా ఆశ. బట్ ఇక్కడ ఏది కుదరట్లే. నేను ఆఖరికి వస్తే చెట్లు కూడా ఇంటికానే వదిలేసి వచ్చాను. ఇంటికి వచ్చాకనే మొన్న రీసెంట్గా తులసి చెట్టును కలబంద చెట్టు పెట్టుకున్నాను. నాకు చెట్లు లేకపోతే మనశ్శాంతి అస్సలే ఉండదండి. ఎందుకు నాకు ఆ పచ్చదనంతో వీటితోని వాటికి వాటర్ పోసుకుంటా వీటిని పెంచుతున్నాయా పెరుగుతున్నాయా లేవా అని చూసుకుంటుండడం అంటే చాలా ఇష్టము. కానీ అనిపిస్తుందండి ఎందుకు ఇంత దూరం వచ్చి ఉండడము, ఇదంతా ఏంది ఏంటి అని అనిపిస్తుంది. కానీ మళ్ళీ కొన్ని కొన్నిసార్లు ఆలోచించుకుంటే ఇలా అయితేనే ఇప్పుడు పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే మనం అన్ని ఇవన్నీ తిరుగుతే రేపు వాళ్ళు స్టడీ పరంగా ఓ ఏజ్కి వచ్చినాక మనం ఒక కార్డు ఉంటే వాళ్ళకి ఏం కాదు, మనకు ఏం కాదు, వాళ్ళ స్టడీ ఖరాబ్ కాదు, మనము వాళ్ళతో ఉండగలుగుతాం కదా అన్నట్టు ఒక ఆలోచన కొద్దీ ఇప్పుడు ఒక అడుగు ముందు స్టెప్ వేస్తేనే నెక్స్ట్ అనేది మనము ఇంకొక స్టెప్ వేయడానికి ఉంటుందనేసి ఆలోచించే ఈ నిర్ణయం తీసేసుకొని ఇంత లాంగ్ వచ్చాము. సరేలేండి, కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి, అవి కొన్ని కొన్ని రోజుల వరకే ఉంటాయి. ఆ తర్వాత అంతే మంచి జరుగుతుందని మనం అనుకోవాలి. ఏది ఏమైనా రేపటి రోజే మన రోజు అంతే అనేసి అనుకోవాలి అంతే. ఇల్లు ఇది సర్దేశాను. బట్టలను సర్దేశాకైతే నేను టిఫిన్కి మార్నింగ్ టైంలో కరెంట్ ఉండట్లే, అందుకే నైట్ టైంలో టిఫిన్ చేసేసి పెడుతున్నాను అన్నమాట. చట్నీ టిఫిన్ కోసం చట్నీ చేసి పెడుతున్నాను. ఎందుకంటే మార్నింగ్ టైంతోనే చేసి చట్నీ చేద్దామంటే కరెంట్ లేకపోతే నేను ఇడ్లీ చేసినా వేస్టే, దోశ చేసినా వేస్టే, వడ చేసినా వేస్టే కదా, దానికి సంబంధించిన చట్నీ అనేది లేకపోతే వేస్టే కదండి. సో అందుకనేసి నైట్లో పెట్టేసుకుంటున్నా. మార్నింగ్ టైంలో కొంచెం హీట్ చేసేసుకొని తిన్నామనుకోండి బాగుంటుంది కదా అనేసి ఇలానే చేసేస్తున్నాను అన్నమాట. ఇక మా పిల్లల సంగతి తెలిసిందే కదా, వాళ్ళు నేను ఈ పని చేస్తూ ఉంటే వాళ్ళు ఇంకో పని చేస్తున్నారు. వాళ్ళు ఏం పని చేస్తున్నారు అనేది మీకు లాస్ట్ వీడియోలో యాడ్ చేశాను, చూడండి. ప్లీజ్ వీడియోకి అయితే సపోర్ట్ చేస్తూ ఉండండి అండ్ లైక్ చేస్తూ ఉండండి, అప్పుడే నా వీడియోస్ ముందుకు వెళ్తూ ఉంటాయి. అండ్ నేను ఒక గోల్ పెట్టుకున్నానండి, ఆ గోల్ రీచ్ కావాలని నా యొక్క ఆశ, కోరిక, ఆవేదన ఇవన్నీ ఎప్పుడు రీచ్ అవుతాయా అని వెయిట్ చేస్తున్నా. త్వరలో రీచ్ కావాలని మనస్ఫూర్తిగా నాకు నేనే కోరుకుంటున్నాను. ఎదుటోళ్ళు మనల్ని కోరినా కోరకపోయినా మన సెల్ఫ్ మనకు ఉంటే మనం ఎన్నటికైనా విజయం సాధిస్తామనేది నా ఒక నమ్మకం. సో నేనైతే ఏం మాట్లాడినో ఏం చేసినో నాకైతే ఏం తెలియదండి. ఏమన్నా అనుకుంటే ఏమన్నా ఏం మాట్లాడినో మీరైతే అర్థం చేసుకోండి, మంచిగా అర్థం చేసేసుకొని నన్నైతే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇవంతా అయిపోయాక మాత్రం నేనైతే మిక్సీ పట్టేసి ఫ్రిడ్జ్లో అనేది స్టోర్ చేసేస్తాను అన్నమాట. ఇవి స్టోరింగ్ అయిపోయిన తర్వాత మా పిల్లలు వచ్చేసి నేను చట్నీ పడుతూ ఉంటే వాళ్ళు ఇంకో పని చేస్తున్నారు. వద్దురా నాన్న అంటే వినట్లే. పిల్లలకు పాపం బయటకు పోయి ఆడుకునే ఛాన్స్ లేదు, ఇంట్లో రూమ్స్ పెద్ద లేక రూమ్ చిన్నగా ఉండేసరికి వాళ్ళు ఇళ్ళల్లోనే ఆడితే వాటర్ని పారబోసుకుంటే ఇవన్నీ చేస్తున్నారండి. నేనైతే జర్రని జారిపడేదాన్ని, మామూలుగా కాదు. బట్ ఇక వాళ్ళని వద్దంటే వాళ్ళు ఊరుకోరు, నా మీదకి రివర్స్ అయిపోతున్నారు. మా పెద్దోడు ఆల్రెడీ రివర్స్ అయిపోయి నా మీద చేతులు కూడా లేవట్టేస్తున్నాడు. ఇక అంతే ఉంటే స్కూల్ లేక ఇంటికి ఉంటే పిల్లలు అలానే ఉంటా ఉంటారు కదా, ఇక మనమేలే అడ్జస్ట్ చేసుకొని సైలెంట్గా ఉండాల్సిందే.
ఇవి వీళ్ళ ఆడుకుంటే పర్లే కానీ ఆటలో ఎక్స్ట్రా యాక్టివిటీస్ అయిపోయేసరికి చచ్చిపోతున్నా. చూస్తున్నారు కదా, ఇక చూడండి ఇలా చేస్తున్నారు. అన్నీ పెట్టేసుకొని నీళ్ళు పోసుకుంటా, షుగర్ వేసుకుంటా సంథింగ్. ఇవి మా వాడైతే చిన్నోడైతే ఫుల్గా తాగేస్తున్నాడు ఆ నీళ్ళతోటి, వద్దురా అంటే వినట్లే. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్.